హలో హాయ్ అందరికీ. ఈ జనరేషన్ గురించి మనం నాలుగు మాటల్లో చెప్పుకోవాలనుకుంటే, నిజాలు మాట్లాడేవాడు నీచుడు, అబద్ధాలు చెప్పేవాడు ఆప్తుడు, సహాయం చేసేవాడు సన్నాసి, నటించేవాడు నారాయణుడు. మోసాలు చేసే పక్కా మోసగాళ్ళ చుట్టూ దేవుడి చుట్టూ గుళ్ళో భక్తులు ఉన్నట్టు ఎంతోమంది జనం ఉంటారు. నీతి నిజాయితీగా నిజాలు చెప్తూ ఎవరిని మోసం చేయకుండా బ్రతికేవాడు మాత్రం ఒంటరిగానే ఉండిపోతాడు. ఇదే ఇప్పుడున్న సమాజం తీరు. అంటే అందరూ అలానే ఉన్నారని నేను చెప్పట్లేదు, కానీ నైంటీ పర్సెంట్ అలానే ఉన్నారు. దీని గురించి మీ ఒపీనియన్ ఏంటో కామెంట్ చేయండి. అండ్ ఇవాళ నేనైతే టొమాటో రోటి పచ్చడి చేశాను. చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. కలర్ చూస్తేనే అర్థమైపోతూ ఉండొచ్చు మీకు. ఇంకా దాంట్లోకి బాయిల్డ్ ఎగ్స్ బ్లాక్ పెప్పర్తో ఫ్రై చేశాను, అంటే మిరియాల పొడితో. చాలా అంటే చాలా స్పైసీ అండ్ టేస్టీగా చాలా చాలా బాగుంది. ఒకవేళ టొమాటో చట్నీ రెసిపీ కావాలంటే కామెంట్ చేయండి. దానికి ముందు ఈ వీడియోని లైక్, షేర్, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.